నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
medchal జిల్లా శామీర్ పేట మండల పరిధిలోని తుర్కపల్లి గ్రామంలో కొల్తూరు వెళ్లే దారిలో సర్వే నంబర్ 206 గల భూమిలో 2 ఎకరాల స్థలంలో గల పెద్ది పాండురంగ శ్రీనివాస్ వీరి ఇద్దరి అన్నదమ్ముళ్ల స్థలం. ఈ స్థలం నుండి గతంలో 20 ఫీట్ల రోడ్డును వదిలివేయడం జరిగింది. మాజీ సర్పంచ్ భర్త జీడిపల్లి వేణుగోపాల్ రెడ్డి తన వ్యవసాయ క్షేత్రానికి అదే దారిలో ఉన్న మరో 30 ఫీట్ల రోడ్డును ఆక్రమించి ఇది ఏంటి అని అడిగిన పెద్ది పాండురంగ శ్రీనివాస్ ఇద్దరు అన్నదమ్ములను వేణుగోపాల్ రెడ్డి అనుచరులతో వచ్చి వారిపై దాడి చేసి అనుచిత వ్యాఖ్యలు వాడారు. పెద్ది పాండురంగ శ్రీనివాసులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా ఎటువంటి స్పందన లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
పాండురంగం అండి. మా బ్రదర్ శ్రీనివాస్, మేము శంకరయ్య కొడుకులము. ఈ ల్యాండ్ మేము 4 ఎకరాలు 96లో కొన్నాము. ఈ ల్యాండ్ 3 సర్వే రీసెంట్గా 2019లో చేయించాము. దాని తర్వాత మేము గిఫ్ట్ డీడ్ చేసుకుంది 2022లో. నాకు మా బ్రదర్కి ఈ 2 ఏకర్స్ ల్యాండ్ ఈ కార్నర్కి వచ్చింది. ఈ కార్నర్ లైన్లో కొంచెం రోడ్ లాగా చూపించింది, మట్టి వాడుకోవడానికి మేము యూజ్ చేసుకోవడానికి ఈస్ట్ ఫేస్లో ఉండాలని చెప్పేసి మేము కూడా వదిలేసాం. రీసెంట్గా మేము రోడ్ని క్లీన్ చేసుకుంటూ లెవెల్ చేసుకుంటున్నాం. రోడ్ని ల్యాండ్ మొత్తం క్లీన్ చేసుకున్న టైంలో మేము ఒకరికి లీజ్ చేయడానికి వెళ్తున్నప్పుడు వేణుగోపాల్ రెడ్డి వచ్చి దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టడం జరిగింది. దాంతోపాటు మమ్మల్ని పొలిటికల్గా ప్రెషర్ చేసి ఇష్టం ఉన్న లాంగ్వేజ్ మాట్లాడేసి మేము ఇప్పుడు అధికారంలో ఉన్నాము, మేము ఏమైనా చేయొచ్చు అని చెప్పేసి ఇష్టారాజ్యంగా మమ్మల్ని కొట్టడం జరిగింది. మేము ఇదే విధంగా మేము వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినాక కూడా పోలీస్ స్టేషన్ నుంచి కేసు ఎటువంటి ఫార్వర్డ్ అవ్వలేదు, అలాగే ఆగిపోయింది ఫైల్. అడిగితే కూడా పోస్ట్పోన్ చేస్తా ఉన్నారు, కోర్టు నుంచి రావాలి అట్లా రావాలని చెప్తున్నారు. మరి అది ఎంతవరకు జరుగుతుందో మాకు తెలియదు. మాకు ఇప్పుడు సెల్ఫ్ ప్రొటెక్షన్తో పాటు మా ల్యాండ్కి ప్రొటెక్షన్ కావాలి. సో అందుకు నేను మీడియాని అప్రోచ్ అవ్వాల్సి వచ్చింది. వేణుగోపాల్ రెడ్డి ఇంతకుముందు కవిత సర్పంచ్ వాళ్ళ హస్బెండ్ జీడిపల్లి వేణుగోపాల్ రెడ్డి.
మాజీ సర్పంచ్.
మీరు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు?
గొడవ జరిగింది మూడు రోజులు అవుతుంది.
మూడో రోజు అవుతుంది ఈ రోజుకి.
ఏమి యాక్షన్ తీసుకోలేదు.
లేదు,
ఏం లేదు,
మీ మీద దాడి చేసారా?
నన్ను ఇక్కడ కొట్టాడు, అన్నయ్యని ఇక్కడ కొట్టాడు, నాకు ఈపులో కూడా స్క్రాచెస్ ఉన్నాయి.
దౌర్జన్యంగా కొట్టేసిండు, వల్గర్ లాంగ్వేజ్ తిట్టుకుంటూ ఘోరంగా కొట్టేసిండు. ఇప్పుడు ఇదంతా స్వెల్లింగ్ వచ్చి 3 రోజుల నుంచి పెయిన్ ఉంది.
ఒకటే ఆయన తిట్టిన మాటలు ఏం.
నాకు రాకూడదు కాబట్టి మేము ఇప్పుడు మాకు ఒక పేరెంట్స్ ఒకటి నీతి నిజాయితీ మానవత్వం ఇవన్నీ నేర్పించారు కాబట్టి ఈ ఒక్కసారి మా అన్నయ్య ఒక మాట ఇచ్చాడు కాబట్టి మా అన్నయ్య కోసం మేము కూడా ముందుకెళ్ళాం.
ఇప్పుడు ఆ భాష మేము వాడలేం కదా.
సరే మన ప్రజలకి లోకల్ వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, 20 ఫీట్ అని వదిలేసుకొని మేము రోడ్ని వదిలేసుకొని మేము రెడీ అయినాం. 20 ఫీట్ వదలడానికి రెడీ అయినాం. మా సొంత పట్టా ల్యాండ్ ఇది, కొన్ని గవర్నమెంట్ ల్యాండ్ కాదు, మేము పక్కన వాళ్ళ ల్యాండ్కి వెళ్ళి కబ్జా చేసింది కూడా కాదు. పట్టా ల్యాండ్లో రిజిస్టర్ చేసుకున్న ల్యాండ్లో మేము 20 ఫీట్లను వదిలేసేయడానికి రెడీ ఉన్నాం. కానీ ఇంత చేసిన దాంట్లో మమ్మల్ని కొట్టడం తర్వాత కూడా మేము రోడ్ వదలాలని ఆశ వదిలేసుకున్నాం. మంచి చేయాలనుకుని పోయినవాడికి కూడా చెడు జరిగినప్పుడు మంచి చేయాలని ఆశ లేదు.
మేము మాట్లాడుతున్న టైంలో లిటరల్గా అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడడము స్టార్ట్ చేయడం, లంజోడుకులారా మీరు ఎవడరా, మిమ్మల్ని ఎవడు అడిగి పెట్టండిరా, మీ అయ్య జాగిరారా ఇది రోడ్డు, మీరు కొన్నారా, మీరు కొనక ముందు నుంచే రోడ్డు కదరా ఇది, మీ అమ్మని ఇంకా లంజోడుకులారా ఇది వల్గర్గా మాట్లాడాడు. నేను అప్పటికి కూడా అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు అని మేము మర్యాదపూర్వకంగా మాట్లాడుతున్నా కూడా వినకుండా చేతులు లేపడం మొదలుపెట్టాడు.
అంటే మేము ముందు నుంచి పటేలా పటేలా అని మాట్లాడతాము.
మేము ఆ దాంట్లో కూడా సంస్కారం చూసి పెద్దోడు అని చెప్పేసి మేము సైలెంట్గా డిఫెన్స్గా నూకేసినాం. కానీ అసలు ఎటువంటి హ్యాండ్లింగ్ అని మేము చేయలేదు. ఒకవేళ నిజంగా మేము హ్యాండ్లింగ్ చేసి ఉంటే ఏదైనా ప్రూఫ్ తీసుకురండి, మేము ప్రూఫ్ ఇవ్వడానికి రెడీ ఉన్నాం. ఇక్కడ నాకు స్వెల్లింగ్ ఉంది, అన్నయ్యకి స్వెల్లింగ్ ఉంది, నాకు వెనకాల స్క్రాచెస్ ఉన్నాయి, ఫొటోస్తో సహా ఇస్తాం.
నిన్నటికి నిన్న మూడు రోజుల కింద గొడవ జరిగింది. నిన్నటికి నిన్న వాళ్ళ అబ్బాయి హోటల్ దగ్గర మా అబ్బాయి టీ తాగుతుంటే కూడా వచ్చి కొట్టేసింది అబ్బాయిని.
ఒక్కటే ఇప్పుడు కొడుకు కూడా సంస్కారం నేర్పలేదు. ఊర్లో ఇంకేం మంచి చేస్తాడు, ఎవడో మనం సక్క లేకపోతే నా కొడుకు కూడా అట్లే పెరుగుతాడు. అంటే నేను ఏమన్నా చేస్తారా, నువ్వు కూడా అట్లా ఏమన్నా అవసరం ఉంటే అప్పుడు చూద్దాము అంటే అది ఒక్కటేంది అంటే ఒక్కటే వర్డ్ యూజ్ చేస్తున్నాడు, కాంగ్రెస్ గెలిచింది, మేము కాంగ్రెస్ టీము, సో నేనేమైనా చేయగలుగుతా, సో నువ్వు కూడా చెయ్యి, ఏమన్నా చేసేది ఉంటే అప్పుడు చూద్దాం.
వాళ్ళ కొడుకు పేరు ఏం పేరు?
రాజశేఖర్,
అతని వయసు ఎంత ఉంటుంది?
రాజ్ శ్రీనివాస్ ఏదో పేరు, అది నాకు కూడా ఐడియా లేదు.
అతని వయసు ఎంత ఉంటుంది అందాదా?
18-20 ఇయర్స్ అంతే, పెద్ద ఏజ్ కూడా ఏం కాదు, పెద్ద అయినా కూడా ఏం కాదు.
అతను ఇక్కడ వేణుగోపాల్ రెడ్డి రావడానికి గల కారణం అంటే ఏం ఆయనకి ఏమైనా ఇక్కడ సైడ్ ఏమైనా
రాజసాగర్ ఆయన
ఆయనకు వచ్చేసి ఏంటంటే వెనకాల ఆయన గోడౌన్స్ ఉన్నాయి,
ఆయన సొంత స్థలానికి పోవడానికి దారికి ఇబ్బంది అవుతుందా,
గోడౌన్స్ ఉన్నాయి ఆయన లోపల.
గోడౌన్స్ ఉన్నాయి.
దౌర్జన్యం చేస్తున్నారు తప్పితే ఇంకేం లేదు. పబ్లిక్ ఇబ్బంది. 20 ఫీట్ల రోడ్డు అంటే పబ్లిక్ నడవడానికి మాత్రం ఏ ఇబ్బంది ఉండదు. ఆయన 4 ఎకరాలకి ఏదైనా కావాలంటే ఇంకా ఎంత వీలైతే అంత ఇప్పుడే జరుపుకోవచ్చు అని దౌర్జన్యంగా మా పట్టా భూమిలోకి రావాలని వస్తున్నాడు. కానీ వాస్తవానికి ఆయనకు మాత్రం ఏ హక్కు లేదు ఇక్కడ.
ఆయన ల్యాండ్ ఎక్కడ ఉంటుంది? ఆయన ల్యాండ్ రోడ్డు వదులుతారా కబ్జా?
ఆ వెనకాల ఉంది లోపల.
లేదు అంటే మేము అంటే ఇప్పుడు
ఇప్పుడు మేమైతే మానవత్వ దృక్పథంతో వదులుదాము, 20 ఫీట్లు 20 మంది రైతులకు ఉపయోగానికి వస్తుందని వదులుదాం అనుకున్నాం.
ఫస్ట్ అన్నయ్య ఇచ్చిన మాటకి మేము కూడా
కానీ ఆయన దౌర్జన్యంగా కొట్టిన తర్వాత ఇది మేము కూడా న్యాయంగా ఆలోచించుడు పద్ధతి కాదు, మేము క్లోజ్ చేద్దామని అనుకుంటున్నాం.
అన్న మాటకి ఉండాలనుకుని మేము కూడా ఓకే అనుకున్నాం.
మేము నిలబడి టేప్తో కొలిసి మీరు ఇప్పుడు కాకుండా ప్రూఫ్ అక్కడ 7 ఫీట్లు గుంత ఉంటే కూడా ఇది 5 ఫీట్లు తవ్వి ఇంకో 2 ఫీట్లు రోడ్డు వెడల్పు చేసినాం ఆయన. అది వేసాల దాన్ని ముట్టు ఆలోచించకుండా రోడ్డు దగ్గర పనిచేస్తున్నారని ఒకటే దాంతో వచ్చి రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతూ కొట్టేసాడు. అసలు కొడతాడని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతవరకు. అంటే మేము ఒక 30-40 ఇయర్స్ నుంచి ఆయనతో ఉన్న రిలేషన్ కూడా అట్లా మరి తాగిన మనసులో ఉన్నాడు అనేది అయితే అర్థమైంది ఉన్నాడని అనుకుంటున్నాం మేము.
తాగిన
అంటే ఆయనతో పాటు ఒక 10 మంది ఉన్నారు. సో 10 మంది తాగున్నారు కాబట్టి ఆయన స్మెల్ ఇదంతా కలిసి ఉంది కాబట్టి చెప్పలేము.
అది తాగి ఉన్నాడా లేదా కన్ఫామ్గా చెప్పలేం.
10 మంది ఇట్లా వచ్చే వాళ్ళు అందరా?
కానీ
ఆయన ఒక్కడే తిట్టిండా మిమ్మల్ని?
వచ్చిన వాళ్ళు చాలా మంది తిట్టారు, కానీ ఇప్పుడు మేము మాట్లాడిందల్లా వేణుగోపాల్ తోటే కాబట్టి మాకు మిగతా వాళ్ళతో ఉండదు.
మాకు ఆర్గ్యుమెంట్ నడిచింది మొత్తము వేణుగోపాల్ రెడ్డితో. ఎందుకంటే వాళ్ళు కూడా ఏదో మంది జమ కావాలి కాబట్టి జమ నిలబడ్డారు. కానీ అందులో ఒకరు ఇద్దరే మాట్లాడారు.
రుద్రమైన యాదగిరి అండ్
మహేందర్ అని నరసింహ అని ఇద్దరే, వాళ్ళు కూడా గలీజ్ మాటలు వేణుగోపాల్ రెడ్డి అంత ఘోరంగా మాట్లాడారు. వేరే వాళ్ళు మాత్రం ఏం మాట్లాడలేదు. వేరే రైతుల గురించి అన్యాయంగా మాట్లాడడం కూడా పద్ధతి.
మేము ఎవరిని తిట్టింది లేదు. మమ్మల్ని తిట్టి కొట్టిన దానికే మేము సెల్ఫ్ డిఫెన్స్కి వెళ్ళి మేము పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాము.
నీ ప్లాట్ నీ సర్వే
206 అండి. మొత్తం ఏరియా వచ్చేసి 4 ఎకర్స్. ఈ 4 ఎకర్స్లో మా నాన్నగారు కొన్నది లయక్ అహ్మద్ నుంచి 1996లో కొన్నారు. దానికంటే ముందు 1992లో లయక్ అహ్మద్కి ఇచ్చింది బండి మల్లయ్య. డాక్యుమెంట్స్ నేను మీకు ప్రూఫ్గా పెడుతున్నాను.
కొంచెం అట్లే ఉండండి.
మన స్కూల్ మీద
ఈ రాయి నుంచి ఆ వేప చెట్టు వరకు 0 పాయింట్లో మాకు ఇక్కడికి వెళ్ళి ఇటు క్రాస్ అయిపోయి వెనకాలకి వెళ్ళిపోతుంది. ఇందులో 7 గుంటలు ఉంది. తర్వాత ఈ రోడ్డు అని చెప్పేసి చూపిస్తున్న రోడ్డు ఇదంతా మా ల్యాండ్. తర్వాత ఇదంతా కూడా మాదే. 4 ఎకర్స్ ల్యాండ్ ఇది మొత్తం. ఇది మొత్తం ఇక్కడ వస్తాం
ఇగో ఇక్కడ గుంట ఉంది మొత్తం. ఈ గుంటను తవ్వి చేసి వెడల్పు చేసిన మంచిగా ముందున్న దానికే ఎక్కువైంది.
దీన్ని సెట్ చేసారు మొత్తం. అదే అదే ఇంకా మీరు మంచి
ఈ పని
వైట్ గోడ వరకు. అక్కడ టీపాన్ సర్వే మార్కింగ్ కూడా ఉంది.
అవి అక్కడ ఆ గుండు ఈ పాత కాంపౌండ్ ఇది ఉంది కదా, వీళ్ళు పెట్టింది అక్కడి వరకు మన అద్దె.
అవును.
ఇట్లా క్రాస్ ఉంది అన్నట్టు బిట్టు. సర్వే నెంబర్ సర్వే రాయించిపోయిండు టీపన్ సర్వే చేసినప్పుడు.
ఇక్కడ వచ్చేసి ప్లేట్ ఉంటుంది ఇంకా మనకి.
ఈ దానికి వస్తుంది.
ఇది ఇటు నుంచి ఇట్లా. అక్కడ పైన.
నెగిటివ్గా రాయడం జరిగింది. ఈయన పాపం బాధ పెట్టడం జరిగింది. అన్నీ అయినాయి. నేను కూడా అన్నకు ఫోన్ చేసి నేనే చేసి నాకు ఒకటి యూజ్ అవుతుంది, మీకు కూడా ఒకటి.